ఇల్లు ఇంకా బయట మొత్తం కూడా గోడలతో సహా అంతా కడిగేసిన. బట్టలు అన్నీ పిండినా కదా, ఎక్కడ ఎండేసినా కూడా వాటికి దుమ్ము అంటొద్దు. అట్లానే కడుక్కోవాలి కదా, కడుక్కోకుండా తప్పదు కదా, అంటుపోతుంది కాబట్టి మొత్తం కడిగి బట్టలు ఎండేసినామంటే నీట్గా ఉంటుందని మొత్తం కడిగేసి బట్టలన్నీ జాడించిన.
ఎందుకు ఇవన్నీ?
తెలియనట్టు అది.
అంతా అడిగిన తెలుసా? కొంచెమన్నా హెల్ప్ చేస్తావా నాకు? అసలు హెల్ప్ చేయాలనే లేదు.
ఆ.
ఇట్లా అయిపో వద్దు పాపం. పిల్లలతో ఇట్లా తీపిచ్చినాం అనుకో.
నేను వీడియో తీసుకుంటూనే ఉన్నా, పాపం చాకి బ్యాక్గ్రౌండ్లో పాలు అడుగుతూనే ఉంది. ఈ వీడియో ఎడిట్ చేసేటప్పుడు నేను చూసిన, అప్పుడు అసలు నేను పట్టించుకున్నది ఏదో, తర్వాత కాసేపటికి పాలు పోసిన, పాపం అనిపించింది అది ఎన్నిసార్లు అడుగుతుందో. బట్టలన్నీ పిండిన అసలుకి పొద్దున్న లేసి అన్నీ పిండి ఎండేసేసరికి 9 అట్లా అయింది టైము. 6కి స్టార్ట్ చేస్తే ఫుల్ వర్క్ అసలు సరిపోయింది ఈ రోజుకి.